Pawan Kalyan biography. Pawan Kalyan Telugu సినీ నటుడు మరియు దర్శకుడు. అభిమానులు ప్రేమగా పవన్ స్టార్ అని పిలుచుకుంటారు. పవన్ కళ్యాణ్ కి మంచి గుర్తింపు తెచ్చిన సినిమాలు తొలి ప్రేమ, తమ్ముడు, బద్రి, ఖుషి, జల్సా, గబ్బర్ సింగ్, గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు మరియు ఆజ్ఞతవాసి వంటి సినిమాలలో నటించారు. పవన్ కళ్యాణ్ కొణిదల వెంకట్రావ్ శ్రీమతి అంజనా దేవి గారికి చీరాల, ఆంధ్రప్రదేశ్ సున్నా రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జన్మించారు. పవన్ తండ్రి సొంత ఊరు మొగల్తూరు అయిన ఉద్యోగరీత్యా చీరాలలో ఉన్నప్పుడు పవన్ పుట్టాడు. ఇంటర్మీడియట్తో చదువుకు స్వస్తి చెప్పిన కళ్యాణ్ తర్వాత మార్షల్ ఆర్ట్స్ మీద అభిమానాన్ని పెంచుకుని శిక్షణ తీసుకున్నాడు. కళ్యాణ్ బాబు పవన్ కళ్యాణ్ గా పేరు మార్చుకుని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యాడు. తర్వాత వచ్చిన గోకులంలో సీత, సుస్వాగతం చిత్రాలు హీరోగా నిలబెట్టాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన తొలి ప్రేమ లో బాలుగా యువతరాన్ని ఆకట్టుకుని స్టార్ హీరోగా ఎదిగిపోయాడు. ఇప్పటి వరకు పవన్ చేసిన పదిహేను సినిమాలతోనే నాలుగోతరం అగ్ర హీరోలలో ఒకరిగా వెలుగొందుతున్నారు. పవన్ ఎప్పుడు ఏదో ఒక కొత్త స్టైల్తో, వెరైటీ సంభాషణలతో యూత్ని కట్టిపడేశాడు. సామాన్య ప్రజలే కాకుండా వెంకటేష్, మహేష్ బాబు లాంటి తోటి నటులు కూడా పవన్ని ఇష్టపడటానికి కారణం కూడా అవే. పవన్ కళ్యాణ్ నటుడిగానే కాకుండా దర్శకుడుగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. జపాన్ దర్శకుడు అకీరా కురసోవాను అమితంగా ఇష్టపడే పవన్ ఆయన స్ఫూర్తితో దర్శకుడుగా జానీ చిత్రాన్ని రూపొందించాడు. గబ్బర్ సింగ్ కుగాను తెలుగులో ఉత్తమ నటునిగా ఫిల్మ్ ఫేర్ అవార్డును అందుకున్నారు. అత్తారింటికి దారేది చిత్రం వసూళ్లలో అప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో ఉన్న రికార్డులన్నింటినీ బద్దలు కొట్టినది. Anjana productions, Pawan Kalyan creative works బ్యానర్లతో సినిమాలు నిర్మిస్తాడు. గోపాల గోపాల చిత్రంలో మోడరన్ కృష్ణునిగా నటించారు. సర్దార్ గబ్బర్ సింగ్ ప్రారంభంలో కాటమరాయుడు సినిమాలలో నటించారు. త్రివిక్రమ్ దర్శకత్వంలో తన ఇరవై ఐదవ చిత్రం ఆజ్ఞతవాసిలో నటించారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.